అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one sixty seven. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four ninety six. ఇన్ని నాళ్ళ నుండి ఎనసిన మోహంబు చెలిమి చుట్టరికము చెల్లెలక్క తల్లిదండ్రి బిడ్డ దాయాదులను నిట్టి భ్రాంతి చేత జిక్కుపడర వేమా. తాత్పర్యము: మోహమే చుట్టరికము. అక్క, చెల్లి, తల్లి, తండ్రి, బిడ్డ అనే వ్యామోహంతో మానవుడు భ్రాంతిలో పడి చిక్కులు పొందుచున్నాడు. Vemana Padyalu four ninety seven. ఇన్ని ఫలములందు నే ఫలము బెక్కువ యన్న ఫలము కంటె నధికమేది కన్నదిక గననిది కాన్పించు నా రూపు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అన్ని ఫలములలో ఏ ఫలము గొప్పది? అన్ని ఫలముల కంటే అధికము ఏది? కనబడనిదే అధికమైన ఫలము. Vemana Padyalu four ninety eight. ఇనుమ ఇనుమమున చేసిన మైనపు కడ్డి ఇంటి వెనుక నర్రావుల దొడ్డి యవిటికి మేపిన కుందురు గడ్డి విప్పి చెప్పరా వేమారెడ్డి. తాత్పర్యం: ఇంటి వెనుక ఆవుల దొడ్డి, ఇనుమున కరిగిన మైనపు కడ్డి, అవిటికి మేపిన కుందురు గడ్డి అన్ని విప్పి చెప్పరా ఓ వేమారెడ్డి. నిత్య సత్యమును తెలుపుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.